మెగాస్టార్ chiranjeevi అభిమానించి గౌరవించే నిర్మాతల్లో క్రాంతి కుమార్ ఒకరు. chiranjeevi తొలి చిత్రం ప్రాణం ఖరీదుకు ఆయనే నిర్మాత. మెగాస్టార్ శిఖరాగ్రానికి ఎదిగిన తరువాత క్రాంతి కుమార్ నిర్మించిన చిత్రం rikshavodu. వీరిద్దరికీ తోడుగా దర్శకుడు కోడి రామకృష్ణ వచ్చి చేరడంతో నిర్మాణ దశలోనే rikshavodu చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రంలో chiranjeevi ద్విపాత్రాభినయం చేశారు. నగ్మా, సౌందర్య గ్లామర్కి కొమ్ము కాశారు. సినిమాలో మెగాస్టార్ తొలిసారిగా రిక్షా కార్మికుని పాత్ర పోషించడంతో తమకి కన్నుల పండుగే అనుకున్నారు మెగా అభిమానులు. అన్నీ చక్కగా కుదిరాయి. ఇక విజయానికి ఢోకా లేదనే కాన్ఫిడెన్స్తో 1995 డిసెంబర్ 14న ప్రేక్షకుల ముందుకు వెళ్ళిన rikshavodu చిత్రానికి ఊహించని పరాజయం ఎదురైంది. అంచనాలు ఘోరంగా తలకిందులయ్యాయి. తండ్రి కొడుకుల పాత్రల్లో chiranjeevi అభినయం అత్యద్భుతంగా ఉన్నా చిత్రంలోని మిగిలిన సన్నివేశాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయాయి. rikshavodu చిత్ర పరాజయం chiranjeevi మీద ఎంతటి ప్రభావం చూపించిందంటే ఆ తరువాత ఏ సినిమా చేయాలో తెలియని అంతర్మథనంలో 8 నెలలు ఆయన మేకప్కు దూరంగా ఉండిపోయారు.